పటియాల ప్యాంటు పన్నా తక్కువ ఉన్నా సరే ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అని కూడా చూపిస్తున్నాను ఈ వీడియోలోనే. చూసారా, కుర్చీలన్నీ ఒకేలాగా వచ్చేసి ఎక్కువ టూ మీటర్స్లోనే నేను ఇది పన్నా ఎక్కువ లేకపోయినా ఎలా కట్ చేశాను, ఎలా కుట్టాను అనేది ఈ వీడియో కొత్త వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా చెప్తున్నాను అనమాట. ఆ వీడియో లెంత్ అయినా సరే మీరు కొంచెం చూడడానికి కొంచెం ఇంట్రెస్ట్ పెట్టండి, స్కిప్ చేయకండి. ఎందుకంటే Patiala pant cutting and stitching కూడా చాలా ఈజీ అండి. ఒక్కసారి చూసారంటే ఇంత ఈజీ అనుకుంటారు. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసుకుందాము. వీడియోలో చూపించాను కదా, అలా ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఫోల్డింగ్ అయితే నా వైపు ఉండాలి, ఓపెన్ సైడ్ అయితే మీ ఆపోజిట్లో పెట్టుకోండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు క్రాస్ లేకుండా కింద అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కాళ్ళు ఫోల్డింగ్ చేయాలి కదా, ఫోల్డింగ్ చేయాలి కాబట్టి టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అక్కడ కూడా ఈ స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. అక్కడైతే ఒక లైన్ అయితే డ్రా చేసాక ఇప్పుడు కాళ్ళు లూజ్ అయితే మార్కింగ్ చేసుకుందాం. కాళ్ళు లూజ్ ఎవరికైనా సిక్స్ ఇంచెస్ సరిపోతుందండి, ఆరు ఇంచులు. మీకు ఇక్కడ ఖర్చు కోసం వన్ ఇంచ్ వేసినా పర్లేదు, టూ ఇంచెస్ కన్నా ఇంకెక్కువ తీసుకోకండి, వన్ ఇంచెస్ అయినా పర్లేదు. నేనైతే టూ ఇంచెస్ ఉంచుకున్నాను. ఇప్పుడైతే కాలు పొడవు మొత్తం ఎన్ని ఉంచాలో చెప్తాను నేను. మీ నడుము నుంచి కాలు వరకు ఎంత లెంత్ వస్తుందో చూడండి. మీ సీటు కోసం అయితే ఎనిమిది ఇంచులు అయితే తీసేసి మిగతావన్నీ కాలు దగ్గరకే పెట్టేయాలన్నమాట. నేనైతే నాకు థర్టీ సెవెన్ వచ్చింది నాది మొత్తం. థర్టీ సెవెన్కి నేను సెవెన్ ఇంచెస్ తీస్తాను, థర్టీ ఇంచెస్ అయితే పెడుతున్నాను. దానికి ఖర్చుకు వన్ ఇంచెస్ కావాలి కాబట్టి థర్టీ వన్ అయితే పెడుతున్నాను అనమాట. మీకు అర్థమైందే అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే థర్టీ వన్ పెట్టాను కదా, ఈ చివరన కూడా థర్టీ వన్ అయితే పెడుతున్నాను. దీనికి టూ ఇంచెస్ మార్కింగ్ చేయలేదు కాబట్టి థర్టీ త్రీ అయితే మార్కింగ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే టూ ఇంచెస్ పెట్టేసాం కదా, టూ ఇంచెస్కి ఇక్కడ మార్కింగ్ చేయకుండా సేమ్ ఇటు కూడా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇటు సైడ్ కూడా సేమ్ మార్కింగ్ చేసి స్కేల్తో అయితే డ్రా చేసుకోవాలి. మీరు వీడియో చూస్తూ ఉంటే మీరు అర్థమైపోతుందండి నేను చెప్పే కన్నా. నాకు ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ చేశారు, అక్క నేర్చుకోవాలనుకుంటున్నాను స్లోగా చెప్పండి అనేసి. అందుకోసం అన్నీ కూడా స్లోగా చెప్తున్నాను. వీడియో లెంత్ అయినా పర్లేదు, అందుకోసం స్లోగా చెప్తున్నాను అనమాట.
ఇప్పుడైతే
అయితే కిస్తా కోసం మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ ఆపోజిట్లోనే కొంచెం ఎగుడు దిగుడుగా ఉంది కదా, అక్కడ అయితే స్కేల్తో అయితే మార్కింగ్ చేసుకోవాలి. మీకు సమానంగా ఉంటే పర్లేదు. ఇప్పుడు కిస్తా పొడవు అయితే ఎవరికైనా నైన్ ఇంచెస్ సరిపోద్ది, కాదు అనుకుంటే తొమ్మిదిన్నర వరకు అయినా పెట్టుకోవచ్చు, దానికన్నా ఎక్కువ అయితే పెట్టుకోకూడదు. ఇంకా మీ సైడ్ అయితే టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోండి. నేను వీడియోలో చూపించే విధంగా టూ ఇంచెస్ లాగా అయితే మార్కింగ్ చేసుకుని అక్కడైతే స్కేల్తో ఒక డ్రా చేసుకోండి. ఇక్కడ కొంచెం కరువు సేపు ఇచ్చేస్తే చాలండి, కిస్తా సేపు అయితే వచ్చేస్తుంది అనమాట.
మీకు జారిపోతుంది అనిపిస్తే పిన్నిస్ అయితే పెట్టుకోండి. ఇది కొంచెం సిల్క్ది పర్వాలేదు నాకు, మీకు అయితే కొంచెం పిన్నిస్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడైతే కర్వ్ షేప్ అయితే చూడండి నేను ఎలా ఇచ్చానో, అక్కడ నుంచి ఇచ్చాను కదా. ఇప్పుడు స్కేల్తో చూపిస్తాను చూడండి. అక్కడి నుంచి ఎక్కడైతే టూ ఇంచెస్కి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఖర్చు కోసం, అక్కడ నుంచి కొంచెం కొంచెం అయితే కలపాలి. ఈ ఖాళీది ఉంటాయి చూసారా, ఈ పక్క ఖాళీదేనే ఇప్పుడు నడుం భాగానికి పెట్టుకోవాలండి. మీకు అందులోనే చూపిస్తాను నేను, ఓకేనా. ఇప్పుడైతే ఎలాగుందో అలా కట్ చేసుకోవాలి. మీకు అర్థమైందా అనుకుంటున్నాను. ఈ ఖాళీ ఉంది చూసారా కాలు పక్కన, అదైతే నడుం భాగానికి పెట్టుకోవాలి. అడ్జస్ట్ చేసుకుని కుట్టామంటే చాలా బాగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఎలాగుందో అలా కట్ చేసేయాలన్నమాట మొత్తం కూడా. ఇప్పుడు కిస్తా కూడా కట్ చేసేయాలి. అక్కడ రెండు లైన్స్ ఉన్నాయి కదా, రెండు లైన్స్లోని నేను ఏ లైన్ కట్ చేస్తున్నానో కూడా గమనించండి. ఎందుకంటే వీడియో చూసుకుని కొంచెం కట్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేశారంటే మళ్ళీ ఇలాంటివన్నీ కూడా మిస్టేక్ అయిపోతుంది. ఓపెన్ చేశాక ఇలా కుచ్చుల్లాగా వస్తాయని చూపిస్తున్నాను అనమాట. మనం కాలు కట్ చేశాక మిగులుతుంది కదా పీసు, ఆ పీస్ తోటే ఇప్పుడు నడుము భాగానికి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడే కొంచెం జాగ్రత్తగా వినండి. ఇప్పుడైతే నేను రెండు అంటే ఫోల్డింగ్, ఒక ఫోల్డింగ్ది నేను తీసుకున్నాను అనమాట. ఇది ఏంటంటే ఫోల్డింగ్ వైపు ఉంది కాబట్టి నేను ఫోల్డింగ్ది తీసుకున్నాను. ఫోల్డింగ్ లేకపోయినా ఓపెన్ సైడ్ ఉంటుంది, అది కూడా తీసుకోవచ్చు. ఇదైతే లెంత్ ఫోర్ టెన్ ఇంచెస్ తీసుకున్నాను. టెన్ ఎందుకంటే మీరు థర్టీ ఫోర్ సైజ్, ఇది థర్టీ ఫోర్కి నేను ఫోర్ ఇంచెస్ కలిపాను, థర్టీ ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చిందనమాట. థర్టీ ఎయిట్ ఇంచెస్కి ఇంకా టూ ఇంచెస్ అయితే ఖర్చుకి కలిపాను. అప్పుడు ఎంత అవుతుంది, ఫోర్టీ ఇంచెస్. ఫోర్టీ ఇంచెస్కి నాలుగు భాగం అయితే చేసుకోవాలి. అప్పుడు ఎంత వస్తుంది, టెన్ ఇంచెస్. టెన్ ఇంచెస్కి అయితే పొడుగు లెంత్ చేసుకోవాలి. మనము నడుముకి ఎంత ఉంచాము, ఏడు ఇంచులు ఉంచాం కదా, ఏడు ఇంచులకి వన్ ఇంచెస్ కలిపితే మీకు ఎనిమిది ఇంచులు. ఈ పొడుగు లెంత్ అయితే ఇది చూడండి, ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను కదా, అది అయితే నేను టెన్ ఇంచెస్ ఉంచుకున్నాను, నాకు ఇక్కడ ఖర్చు పడుతుంది. ఈ పొడుగు లెంత్ అయితే నేను సెవెన్ ఇంచెస్ అయితే సెవెన్ ఇంచెస్కి ఇంకా వన్ ఇంచ్ కలిపేసి ఎయిట్ ఇంచెస్ అయితే పెట్టాను అనమాట. అక్కడ కొంచెం వీడియో స్కిప్ అయింది, ఎందుకంటే నా ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకోసం అక్కడ కొంచెం బిట్ స్కిప్ అయింది, నేను చూసుకోలేదనమాట. వీడియో కట్ చేస్తూ వెళ్ళిపోతున్నాను, తర్వాత నేను చూసుకున్నాను, నాకు కొంచెం బిట్టు పోయింది కాబట్టి నేను ఈ మాత్రం మీకు చూపించగలుగుతున్నాను. చూసుకోపోయి ఉంటే కనుక ఈ వీడియో అంతా కూడా నాశనం అయిపోయేది. అది కొంచెం మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. నడుముది పొడుగు ఏడు ఇంచులకి పెట్టుకున్నాను, దానికి వన్ ఇంచెస్ కలిపాను, ఎనిమిది ఇంచులు. ఈ పొడుగు లెంత్ అంటే మనం నడుము లెంత్ కొలుస్తాం కదా, అది అయితే నేను మొత్తం టెన్ ఇంచెస్ అయితే ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి జాయింట్ చేసుకోవాలి కాబట్టి ఇదిగోండి ఆల్రెడీ టూ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి దీంట్లోకి అయితే ఏమీ లేదు. ఆ క్లాత్ ఎలాగుందో అలా పెట్టి అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే చిన్న పీస్ మిగిలింది కదా, అందుకోసం నేను అడ్జస్ట్ చేసుకుని కట్ చేస్తున్నాను కదా, మీకు అలాగే అడ్జస్ట్ చేసుకుని కట్ చేసుకోండి అనేసి చూపిస్తున్నాను.
మీకు అర్థమైందే అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఎలాగుందో అలా కట్ చేసుకోవాలి. రెండు పీసులు కూడా అలా కట్ చేయాలి. ఈ రెండు పీస్ కూడా జాయింట్ పడుతుంది, ఒక పీస్కి జాయింట్ పడదు అనమాట. మీకు అర్థమైందే అనుకుంటున్నాను. గొంతు చించి అరిచి చెప్తుంది అనుకోకండి, ఎందుకంటే నేను ఎలా చెప్పాలో కూడా మీకు నాకు అర్థం అవ్వట్లేదు అక్కడ, అందుకోసం నేను అలా చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఇంకో పీస్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు మూడు అయింది కదా, మొత్తం నాలుగు పీసులు రావాలండి. ఇది నడుము దగ్గరికి అంటే మన సీటు దగ్గరికి వస్తుందన్నమాట. ఇది మొత్తం ఎయిట్ ఇంచెస్ లెంత్ తీసుకున్నాను. పొడవు అయితే టెన్ ఇంచెస్, మొత్తం ఫార్టీ ఇంచెస్ వస్తుంది అనమాట నడుముకి. ఇప్పుడు ఇంకో పీస్ కూడా తీసుకోవాలి, ఎందుకంటే చిన్న చిన్న పీసే మిగిలింది కదా కాలు దగ్గర. కాలు దగ్గర దిగి ఒక్కొక్కటే తీసుకోవాలి, నాలుగు అలా తీస్తే రాదనమాట. ఒకేలాగా ఉంటే వచ్చేస్తుంది, చిన్న చిన్న ముక్కలాగా వస్తే కనుక ఇలాగే తీసుకోవాలి. మీకు అడ్జస్ట్ చేసుకుని కుట్టడానికి మీకు చూపిస్తున్నానండి. చిన్న క్లాత్ అయినా సరే ఎలా కుట్టాలి ఏంటనేది కూడా మీకు తెలుస్తుంది అనేసి చూపిస్తున్నాను. లేదు అనుకు పెద్దగా వచ్చింది అనుకుంటే నా వీడియోలో ఇంకోటి కూడా పటియాల ప్యాంట్ ఉంది, అది అసలు జాయింట్ పడకుండా ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడవచ్చు మీరు కూడా. దాంట్లో కూడా Patiala pant cutting and stitching video కూడా ఉంటుంది. ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుని కట్ చేస్తున్నాను అనమాట. ఈ నాలుగు ఫోల్డింగ్ కూడా స్టిచ్చింగ్ వీడియోలో ఎలా స్టిచ్ చేయాలో కూడా చూపిస్తాను నేను మీకు. నేను ఎలా కట్ చేస్తున్నానో చూడండి. ఒకవేళ ఎక్కువ పీసు మీకు ఒకవేళ ఎక్కువ ఫన్నా ఉంది అంటే ప్రాబ్లమే లేదు, అసలు జాయింట్ కూడా పడదనమాట. ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను, మొత్తం ఎలాగుందో అలా కట్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు నడుము దగ్గరికి లాడా పెట్టడానికి కూడా క్లాత్ కావాలి కాబట్టి ఇంకా మన కాలు కోల్చుకున్నాక కొంచెం క్లాత్ పైన మిగిలింది కదా, ఇప్పుడైతే దీనికి ఫోర్ ఫోల్డింగ్ అయితే చేయాలన్నమాట. ఇది కూడా అలాగే టెన్ ఇంచెస్ అలాగే మొత్తం ఫోర్ ఫోల్డింగ్ చేస్తే నలభై ఇంచులు పొడుగు అయితే వస్తుంది అనమాట. ఇది కూడా నేను చేస్తున్నాను చూడండి. అలా ఫోర్ ఫోల్డింగ్ అయితే చేయాలి టెన్ ఇంచెస్ వచ్చేలాగా. అయితే మొత్తం నలభై ఇంచెస్ వస్తుంది అనమాట. నలభై ఇంచెస్ వస్తే కరెక్ట్గా సరిపోతుంది. నేను టేప్తో కూలుస్తున్నాను. ఒక పక్క ట్వంటీ వచ్చింది అనుకోండి, ఇంకో పక్క టెన్ వస్తుంది కదా, అందుకోసం. ఇగోండి నేను కరెక్ట్గా వీడియో చూపిస్తున్నానండి, చూడండి. నేను చెప్పే కన్నా మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుందా అనుకుంటున్నాను, అందుకోసం నేను చెప్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే రెండు ఫోల్డింగ్ చేశాను కదా, ఇంకో ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇదిగోండి మొత్తం నాలుగు ఫోల్డింగ్ చేసి ఇప్పుడు టెన్ ఇంచెస్కి అయితే పెడుతున్నాను. కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటాను. ఇటు నుంచి అయితే టూ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పోతుంది కదా, అందుకోసం టూ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను. లేదు అనుకుంటే మీరు టూ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు, లాడా వెళ్తుంది కాబట్టి. మీరు బెల్ట్ పెట్టుకోవాలంటే ఇలాగే టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ అయినా పెట్టుకోవాలి బెల్ట్ పెట్టుకుంటే. నేను లాడానే ఎడుతున్నానండి, ఏంటంటే తనకి జాయింట్ పడుతుంది కాబట్టి రెండున్నర పెట్టుకుంటున్నాను. ఇదిగో అలా రెండు ఇంచు రెండు ఇంచు అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ పక్కన కట్ చేసుకోవాలన్నమాట.
అదైతే లాడాకు వచ్చేస్తుంది అనమాట. ఎలా జాయింట్ చేయాలో అయితే స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను నేనైతే. ఇప్పుడు కటింగ్ వీడియో అయిపోయింది కదా, స్టిచ్చింగ్ వీడియోకి వెళ్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే జాయింట్ చేసేయాలండి. మీకు జాయింట్ చేస్తాను అనుకోండి, మీకు డౌట్ క్లియర్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు వరకు మీకు ఎలా కట్ చేయాలి ఎలాగా అనేది మీకు కొంచెం ఇది అవుతుంది కదా. ఇక్కడ కొంచెం చూడండి, క్లాత్ లేదు నాకు, మీకు చెప్పాను కదా జాయింట్ పడుతుంది అనేసి. అక్కడ అయితే జాయింట్ చేయడానికి చిన్న క్లాత్ పట్టుకున్నాను, నాకు ఎక్కువ ఏం కాదండి, ఒక మాయిత వన్ ఇంచో హాఫ్ ఇంచో నాకు అక్కడ తగ్గిందనమాట. దానికోసం నేను ఇప్పుడు జాయింట్ చేస్తున్నాను. అలాగా పైన కూడా ఒరిజినల్ ఒరిజినల్ క్లాత్ ఆపోజిట్ ఉండేలాగా, పైన ఏమో డూప్లికేట్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. మీకు వీడియో చూస్తే అర్థమైపోద్దండి. ఇప్పుడు స్టిచ్ చేశాక పైన ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, పైన ఒక కుట్టు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే స్టిచ్ చేశాను కదా, క్లాత్ అయితే తిరగవేసేసి ఇప్పుడు ఎలాగ మనం కట్ చేసి ఉన్నాం చూడండి, దానికి తగ్గ అలా స్ట్రైట్గా అయితే కట్ చేసుకోండి. లేకపోతే అక్కడ మీకు కట్ చేయడం రావట్లేదంటే ఆ లైన్ తోటి స్కేల్తో అయితే డ్రా చేసుకోండి, మీకు కనపడిపోతాయి లేండి. ఎంత దాని కోసం ఇంకా దానికి ఇది చేయక్కర్లేదు. ఇదిగోండి, ఆ సమానంగా అయితే కట్ చేసుకోవాలి. అటుపక్క కూడా మీరు సేమ్ అలాగే జాయింట్ చేసుకోండి. ఇటుపక్క కూడా కొంచెం జాయింట్ ఉంది, ఒకవేళ జాయింట్ పడితేనే, నాకు జాయింట్ కొంచెం పడుతుంది కదా, అందుకోసం ఇటుపక్క కూడా చిన్న క్లాత్ తోటి నేనైతే జాయింట్ చేసుకుంటున్నాను అనమాట. మీకు సాధారణంగా జాయింట్ అయితే చాలామందికి అయితే పడదండి అక్కడ, అసలు కొంచెం జాయింట్ పడుతుంది కాబట్టి అక్కడ అలాగా సేమ్ అయితే దానికి లాగా అయితే స్టిచ్ చేస్తాను నేనైతే. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను కదా, ఇప్పుడైతే జాయింట్ ఎలా చేయాలో చెప్తాను. నాలుగు భాగాలు వచ్చాయి కదా, ఫస్ట్ది జాయింట్ చూపిస్తున్నాను చూడండి. ఈ లెంత్ అయితే నేను ఎనిమిది ఇంచులు తీసుకున్నాను. ఇలాగ పొడుగు అయితే ఇది ఇక్కడైతే టెన్ ఇంచెస్ తీసుకున్నానని మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు టెన్ ఇంచెస్ ఏ పొడుగు ఉందో ఆ వైపు అయితే జాయింట్ చేయాలన్నమాట. మెయిన్ క్లాత్ అయితే ఆపోజిట్ పెట్టుకోండి, రాంగ్ సైడ్ ఏమో పైన దాని కిందనైతే పెట్టుకోండి. మీకు చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూస్తే మీకు అర్థమైపోద్ది అనమాట నేను చెప్పే కన్నా. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మళ్ళీ కొత్తగా ఉన్న నేర్చుకున్న వాళ్ళకి తెలీదు. వీడియో లెంత్ అయినా సరే మీకు ప్రతిదీ నేను చూపించడానికే ట్రై చేస్తున్నానండి. మీరు అర్థం చేసుకుని కుట్టుకుంటారు, నేర్చుకుంటారు అనేసే నేను అయితే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే అలా జాయింట్ చేసుకోవాలి. డబల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోండి, సింగిల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోకండి, డబల్ అయితే వేసుకోండి అనమాట. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేస్తాను కదా, ఇప్పుడైతే జాయింట్ చేయాలన్నమాట.
పైనే ఒరిజినల్ వైపు పెట్టుకోండి. ఇంకోటి కూడా దానిపైన ఒరిజినల్ పెట్టుకొని ఇప్పుడు అలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇదైతే మన సీటు వరకు వస్తుందండి. మీకు సీటులో కరెక్ట్గా వస్తాయి కదా, దాని గురించి అనమాట. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే ఇది చిన్న క్లాత్ అయినా మీరు అడ్జస్ట్ చేసి కుట్టుకుంటారనేసి చెప్తున్నానండి. మళ్ళీ మళ్ళీ చెప్తుంది అనేసి అనుకోకండి, ఓకేనా? ఇప్పుడైతే అక్కడ కూడా స్టిచ్ చేసుకొని డబల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడైతే డబల్ స్టిచ్చింగ్ కూడా వేస్తాను. ఇప్పుడైతే నడుము దగ్గరికి లాడా దగ్గర జాయిన్ చేస్తానని చెప్పాను కదా. ఇప్పుడేమో రాంగ్ సైడ్ ఏమో పై వైపు ఉంది, ఈ లాడాకి జాయిన్ చేస్తాం కదా, రైట్ సైడ్ ఏమో దానిపైనే ఉందన్నమాట. అలాగే పై వైపు రాంగ్ సైడ్ పెట్టి ఒక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఆ లైన్గా అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది నడుముకి వస్తుందండి కరెక్ట్గానా. ఇప్పుడు దానిపైన ఒక కుట్టు వేసేస్తే అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను కుట్టేశాను కదా, ఎలా ఫోల్డింగ్ చేయాలో కూడా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఒక పావు ఇంచు అయితే ఫోల్డింగ్ చేయాలి. ఆ ఫోల్డింగ్ నుంచి ఇప్పుడు కుట్టాం కదా పావు ఇంచి, దాని మీదకైతే పెట్టాలన్నమాట. ఇంకోసారి కూడా చూపిస్తాను చూడండి. కరెక్ట్గా అయితే కెమెరా అడ్డేసింది కదా, ఇదిగోండి. కరెక్ట్గా పావు ఇంచెస్ అయితే పెట్టేసి దాని మీద అయితే అలా పెట్టేసి ఒక కుట్టు అయితే వేసేయాలన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయక ఎలాగ వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే దాని మీదే స్టిచ్ చేస్తాను కదా, స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మొత్తం అయితే ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. ఇప్పుడైతే నడుముకి కుచ్చులు పెట్టాలి కాబట్టి ఈ కుచ్చులది చూపిస్తున్నాను. ఇప్పుడు కిస్తా ఫస్ట్ అయితే కిస్తా జాయిన్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ ఏమో పై వైపు ఉంది చూసారా, అలాగే మెయిన్ క్లాత్ పై వైపు ఉంది, దాని మీద కూడా మెయిన్ క్లాత్ పెట్టాలన్నమాట. ఇదిగోండి ఆ రెండు పట్టేసి జాయింట్ అయితే చేసుకోవాలి. కిస్తా డబల్ స్టిచ్చింగ్ అయితే కంపల్సరీ వేయాలండి, ఓకేనా. రెండు పట్టుకుని పావు ఇంచులాగా పెట్టుకోకుండా ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఒక హాఫ్ ఇంచ్ కొంచెం పైకైనా పర్లేదు, ఎందుకంటే పీక్ పోయింది అనుకోండి క్లాత్, కష్టపడి కుట్టినప్పుడు కస్టమర్ తిట్టుకుంటారు కదా, అందుకోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ కొంచెం పైకే పెడతానండి. ఎందుకంటే ఈ సిల్క్ క్లాత్ ఒకటి, ఇంకా పీకు పీచు పీచు వచ్చేస్తాయి చూడండి, ఆ క్లాత్ అన్నీ కూడా నేను కొంచెం ఎక్కువే పెడతానన్నమాట. ఎందుకంటే పీకు పోయిందనుకో కష్టపడి కుట్టినంత డబ్బులు ఇచ్చాము ఇలా కుట్టారు అనేసి తిట్టుకోకూడదు. అందుకోసం నేను చెప్తున్నానండి, నా అనుభవంతో మీకు చెప్తున్నాను అంతే, అంతేగాని ఇంకేమీ లేదు. ఇప్పుడైతే డబుల్ స్టిచ్చింగ్ అయితే చేస్తాను, ఇదిగోండి చూపిస్తున్నాను. ఇప్పుడైతే అక్కడ ఓపెన్ చేయాలన్నమాట. ఇదిగోండి ఇలా ఓపెన్ చేశాక బ్యాక్ సైడ్ అయితే కుచ్చులు అయితే పెట్టుకోవాలన్నమాట. చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకోవాలి. మీకు బ్యాక్ సైడ్ ఒక ఇంచు కొంచెం అయినా పర్లేదు, హాఫ్ ఇంచ్ అయినా కుచ్చులు పెట్టుకోవచ్చు. నేనైతే నాలుగో ఐదు కుచ్చులు అయితే పెట్టుకుంటున్నాను బ్యాక్ సైడ్. నాకు ఎక్కడ కొంచెం బాధ అనిపిస్తుంది అంటే మీకు కుర్చీలు పెట్టినప్పుడే వీడియో కూడా సరిగ్గా చూపించలేకపోతున్నానండి, ఎందుకంటే ఎవరు చూపించడానికి కూడా నాకు లేరు అందుకోసం.
అక్కడ చూపించడానికి కొంచెం చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకోవాలన్నమాట. మరీ చిన్నవేం అవసరం లేదు, ఒక హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు, ఒక వన్ ఇంచ్ అయినా పర్లేదు. అలా వచ్చేలాగా అయితే కుచ్చులు చూసుకోండి. అక్కడైతే ఇలాగ కుచ్చులు ఆపోజిట్ పెట్టాను కదా, అంటే నా సైడ్ పెట్టాను. ఇప్పుడు మిషన్ సైడ్ అని పెడుతున్నాను అనమాట. కరెక్ట్గా వీడియో చూడండి. ఇలా మిషన్ సైడ్ అయితే కుచ్చులు అయితే పెడుతున్నాను. ఒక నాలుగైదు అయినా పెడుతున్నాను అనమాట, బ్యాక్ సైడ్ కాబట్టి. ఇదిగోండి చూపిస్తున్నాను చూసారా, అలాగనమాట. ఇప్పుడు సీటు దగ్గరది పీస్ ఉంటాయి కదా, ఆ పీస్కి ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసుకోండి. ఫోర్ ఫోల్డింగ్ చేసి ఇప్పుడు చిన్న డాట్ అయితే వేసుకోండి. చిన్న టక్ వేసుకున్నారనుకోండి, ఫోల్డింగ్ సైడ్ వేసుకోండి, ఓపెన్ సైడ్ కాకుండా ఫోల్డింగ్ సైడ్ చూడండి. అటుపక్క ఫోల్డింగ్ ఉంది చూసారా, అక్కడైతే చిన్న కట్ అయితే ఇచ్చుకోండి. అంటే ఏంటంటే మనకు అక్కడ వరకు అయితే కుచ్చులు వస్తాయి, ఇంకో దగ్గరేమో ప్లేన్ వస్తాయి, అలా దానికోసం అనమాట. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఇదిగోండి మెయిన్ క్లాత్ అయితే పై వైపు ఉండాలి, చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా మెయిన్ వైపు అయితే పై వైపు ఉండాలి. ఇప్పుడు ఏదైతే కుట్టామో అది మధ్యలోకే తీసుకోండి. ఇది కూడా మధ్యలోకే ఉండాలి, అది కూడా మధ్యలోకే రావాలి. రెండు కూడా మధ్యలో నుంచే స్టార్ట్ చేయాలండి. ఒరిజినల్కి ఒరిజినల్ పెట్టేసి, అదే కుట్టిన వైపు ఏమో పై వైపు పెట్టేసి, ఇప్పుడైతే మధ్య నుంచే స్టార్ట్ చేయాలి. అది కూడా మధ్య నుంచే స్టార్ట్ చేయాలన్నమాట. కరెక్ట్గా చూడండి, అక్కడ పెడుతున్నాను చూడండి, మధ్యకి మధ్య అలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నాలుగు డాట్స్ వేసుకున్నాం చూడండి, అటు సైడ్ అదే చిన్న కట్ ఇచ్చుకున్నామా, ఆ కట్ వరకు అయితే కొంచెం ప్లెయిన్గా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే బ్యాక్ సైడ్ ఓన్లీ డాట్ వేసుకున్నాం కదా, అందుకోసం అనమాట. ఇప్పుడైతే ఈ క్లాత్ అంతా కూడా ఆ క్లాత్కి అయితే కుచ్చులు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా అయితే కుచ్చులు ఇదిగోండి నా వైపు పెడుతున్నాను కుచ్చులు. అక్కడ వన్ ఇంచెస్ లాగా వచ్చేలాగా కుచ్చులు అయితే పెడుతున్నాను అనమాట. ఇదిగోండి కరెక్ట్గా చూడండి, పట్టుకుని అలాగ వన్ ఇంచెస్ లాగా వచ్చేలాగా అయితే పెడుతున్నాను అనమాట. అది కూడా దగ్గర దగ్గర ఏం పెట్టట్లేదండి, పావు ఇంచి దూరంలో పెడుతున్నాను. మీకు అర్థమైందే అనుకుంటున్నాము. మనం డ్రెస్కి కుచ్చులు ఎలా పెడుతున్నామో దీనికి కూడా అలాగే కుచ్చులు పెట్టాలి. ఏంటంటే అది నడుము భాగానికి కరెక్ట్గా సరిపోవాలి క్లాత్. ఆ సరిపోయే వరకు కుచ్చులు అయితే పెట్టుకుని వెళ్ళిపోవాలి. ఎన్ని కుచ్చులైనా పర్లేదు, ఒక వన్ ఇంచెస్ లాగా ఉంటే కనుక చాలా అందంగా కనపడుతుంది అనమాట. నేను కరెక్ట్గా ఆ వన్ ఇంచెస్ లాగా పెట్టేసి అలాగే కరెక్ట్గా క్లాత్ వరకు అయితే సమానంగా పెట్టాను. మీకు అలా పెట్టడం రాదు అంటే ముందు కుచ్చులు పెట్టేసి పిన్నిస్ అయితే పెట్టేసుకోండి. పిన్నిసులు పెట్టుకున్నారంటే మీకు కరెక్ట్గా కుచ్చులు అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇటుపక్క కూడా కుడతాను చూడండి. ఇది కూడా మధ్యలో నుంచే నేను లాగుతానండి. ఇందాక నా వైపు కుచ్చులు పెట్టాను కదా, ఇప్పుడైతే మిషన్ వైపు కుచ్చులు పెడతాను అనమాట. ఎందుకంటే రెండు ఆపోజిట్లో రావాలి. రెండు నా వైపు ఒకవేళ కుచ్చులు పెట్టేశాను అనుకోండి ఇంకా తేడా వచ్చేస్తుంది అనమాట. అటుపక్క కూడా ప్లెయిన్గా స్టిచ్ చేసాం కదా ఓ డాట్ వచ్చే వరకు.
ఇటుపక్క కూడా సేమ్ టు సేమ్ అలా కుట్టాలన్నమాట. ఏంటంటే కుచ్చులు ఏంటంటే ఆపోజిట్, అంటే మిషన్ వైపు కుచ్చులు పెట్టాలి. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. అలా పట్టుకుని ఇంకా పైన క్లాత్ అలా పెట్టేసుకుని రావాలి. లేదు అనుకుంటే మీరు డాట్ పెట్టుకున్నారు కాబట్టి పైనుంచి అలాగ ఒకే కుచ్చుల్లాగా పెట్టుకుని వచ్చేసినా అయిపోతుంది. అది ఇంకోసారి మీకు చూపిస్తాను, ఈజీ ఇంకా ఈజీ అయిపోతుంది అది, సరేనా? ఇంకో దాంట్లో నేను మీకు అలా చూపిస్తాను, ఇంకా మీకు ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా మధ్య నుంచి లాగకుండా కరెక్ట్గా అక్కడ పిన్నిస్ పెట్టేసి మీరు అలా చేసుకున్నా అయిపోతుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇలా చేస్తాను, ఇంకో వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను, మీకు అదే ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇదేంటంటే వన్ ఇంచెస్ లాగా పెట్టుకుని కరెక్ట్గా అయితే కుర్చీలు అయితే పెట్టుకుని వెళ్ళిపోతున్నాను. మీకు రాకపోతే కనుక కుచ్చులు పెట్టేసి పిన్నిసులు పెట్టేసుకోండి. పిన్నిసులు పెట్టేసుకొని కుట్టు వేసేస్తే అయిపోతుంది అనమాట. నేను వీడియోలో అయితే చూపిస్తున్నానండి, మీకు అర్థమైతే ఒకసారి ట్రై చేయండి. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. దానికి తగ్గ నేను ఇంకోసారి ఇంకో వీడియో అయితే చేస్తాను అనమాట, ఇంకా ఈజీగా ఉండేలాగాన. ఓకేనా? ఇప్పుడైతే పూర్తిగా అయితే కుట్టేశాను. ఆ కుచ్చులు మొత్తం కుట్టేశాక ఇప్పుడైతే ఇంకో కిస్తా ఉంది కదా, ఇప్పుడు ఈ సైడ్ని ఆ సైడ్ పట్టుకొని ఇంకో వైపు కిస్తా జాయిన్ చేసుకోవాలన్నమాట. దీనికే నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి ఇవన్నీ చెప్పడానికి. నేను ఎందుకంటే ప్రతిదీ డీటెయిల్స్గా చెప్తున్నాను కాబట్టి ఇంత లేకపోతే టెన్ మినిట్స్లోనే అన్నీ చెప్పేసేదాన్ని. ప్రతిదీ కుట్టడం కూడా చూపిస్తున్నాను, కొంతమంది కుట్టడం కూడా చూపించరు, నేను ప్రతిదీ కూడా చూపిస్తున్నాను మీరు నేర్చుకుంటారనేసి. ఇప్పుడైతే కిస్తా నుంచి ఆ చివరి వరకు అయితే కుట్టేయాలన్నమాట. ఫస్ట్ కిస్తా వరకే చేసాం కదా, ఇప్పుడు కిస్తా నుంచి పై వరకు కూడా కుట్టేయాలన్నమాట. చూపిస్తున్నాను చూడండి. ఆ లాడా పెట్టుకుంటాం కదా, ఆ లాడ వరకు అయితే పై వరకు అయితే వెళ్ళిపోవాలి. అక్కడ కొంచెం రబ్ చేసుకోండి ఆ లాడ వరకు వెళ్ళే వరకు. డబుల్ స్టిచ్చింగ్ అయితే కంపల్సరీ వేసుకోండి. ఇదిగోండి ఇంకో డబల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. వేసుకున్నాక ఇదిగోండి నేను చూపించట్లేదు, నేను డబల్ స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే కాలు దగ్గర ఫోల్డింగ్ చేయాలి. మనం టూ ఇంచెస్ ఉంచుకున్నాం కదా, టక్కు కూడా ఇచ్చుకున్నాము. ఆ టక్కు దగ్గర నుంచి ఇదిగోండి కరెక్ట్గా ఫోల్డ్ చేయండి. ఒక ఫోల్డింగ్ అయితే చేసుకొని దానికి ఇంకో ఫోల్డింగ్ అయితే చేయండి. ఇలాగా నేను ఎలా చూపిస్తున్నానో ఒకసారి వీడియో చూడండి, దాన్ని బట్టి మీకు అలా వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసి దానికి ఇంకో ఫోల్డ్ చేసుకొని ఇంకా స్టిచ్ అయితే చేసుకోవాలండి. కరెక్ట్గా వన్ ఇంచెస్కి అయితే వచ్చేస్తుంది. మీకు కాలు దగ్గర స్టిప్గా ఉండాలంటే అక్కడ బకరం కూడా పెట్టుకోవచ్చండి. ఇంకో వీడియోలో చూపిస్తాను అది బకరం కూడా ఎలా పెట్టుకోవచ్చు. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది అనమాట. అక్కడ నాకు ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు బకరం కూడా వద్దన్నారు, సో నేను బకరం కూడా పెట్టట్లేదు అనమాట. ఇదిగోండి కరెక్ట్గా అలా ఫోల్డ్ చేసుకొని ఇంకా స్టిచ్ అయితే వేసేసుకుని వెళ్ళిపోవాలి.
నేను ప్రతిదీ చూపిస్తున్నానండి, ఒకసారి కరెక్ట్గా గమనించండి. ఇప్పుడు ఆ చివరన కూడా అంచు దగ్గర కూడా ఒక స్టిచ్ చేసుకోండి, చూడ్డానికి బాగుంటుంది. మీరు అనుకోవచ్చు స్టిచ్చింగ్ కూడా చూపించాలా పూర్తిగా అంటే, అంటే మీకు అర్థమవుతుందనేసి స్టిచ్చింగ్ కూడా పూర్తిగా చూపిస్తున్నానండి. కొంతమంది అడిగారనమాట కొత్తగా నేర్చుకున్న వాళ్ళు, అందుకోసం. ఇప్పుడైతే సిక్స్ ఇంచెస్కి అక్కడైతే మార్కింగ్ చేసుకున్నాం కదా కటింగ్ వీడియోలోనే. ఇప్పుడు అక్కడి నుంచి అంత సైడ్ జాయింట్ చేసుకుని వెళ్ళిపోవడమే. కానీ మెయిన్ ఇక్కడ ఏంటంటే సేమ్ రెండు కిస్తా కూడా ఒకే దగ్గర రావాలండి. మీకు కనిపించి రాకపోతే అక్కడ పిన్నిస్ అయితే పెట్టేసుకోండి. పిన్నిస్ ఒకటి పెట్టేసుకుంటే రెండు కిస్తా కూడా ఒక దగ్గర వస్తుంది. లేదు అనుకుంటే ఆ మధ్య నుంచే స్టార్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ చివరి నుంచి స్టార్ట్ చేసేస్తున్నాను. ఇక్కడ కూడా డబల్ స్టిచ్చింగ్ అయితే వేసేసండి. కిస్తా మాత్రం కరెక్ట్గా రెండు కూడా ఒకే దగ్గర వచ్చేలా చూసుకోండి. ఇటు అటు జరిగినా అస్సలు బాగోదు, చూడ్డానికి కూడా బాగోదు అనమాట. ఇప్పుడైతే స్టిచ్చింగ్ మొత్తం అయితే చేశాక చూపిస్తానండి. ఇప్పుడైతే చేస్తాను స్టిచ్చింగ్ మొత్తం, తిరిగేసి ప్యాంట్ చూపిస్తాను. ఇప్పుడు వేసి కూడా చూపిస్తుంది ఆ అమ్మాయి చూడండి. ఇప్పుడు ప్యాంట్ కూడా వేస్తుంది, ఇప్పుడు చూడండి చూపిస్తాను. చూసారా ప్యాంట్ కూడా చాలా బాగా వచ్చేసాయి కదా. చూసారా కుచ్చులు అన్నీ కూడా. ఇది సిల్క్ క్లాత్, కోటన్ అయితే ఒకేలాగా కనపడుతుంది మీకు. ఇంకో కూడా పటియాల ప్యాంటు కూడా చూపించాను. ఇది మీకు అర్థం కాకపోతే అది కూడా ఒకసారి వెళ్ళి చూడండి, కరెక్ట్గా అది అర్థం అవుతుంది, కనపడతాయి కూడా. ఒకసారి అమ్మాయి వేస్తుందని చెప్పాను కదా, ఇదిగోండి వేసింది చూడండి, కరెక్ట్గా వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. చూ చూసారా? మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. షేర్ కూడా చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay guys, bye.